కులమతాలు వేరైనా దేవుడు అందరికీ ఒక్కడే అని దుబ్బాక మాజీ కోఆప్షన్ సభ్యుడు మహమ్మద్ రఫీ అన్నారు. స్వార్థ రాజకీయాలు మనుషుల మధ్య వైషమ్యాలు పెంచుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం లచ్చపేటలో కులమతాలకు అతీతంగా హనుమాన్ స్వాములకు మాజీ కోఆప్షన్ సభ్యుడు మహమ్మద్ రఫీ భిక్ష ఏర్పాటు చేసి స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజల మధ్య ఎలాంటి వైషమ్యాలు లేవని, కేవలం రాజకీయ నాయకులు తమ పబ్బం గడుపుకోవడానికి కుల మతాల మధ్య విభేదాలు సృష్టిస్తున్నారన్నారు. ప్రతి రంజాన్ మాసంలో హిందువులు ముస్లింలకు ఇఫ్తార్ విందు ఇవ్వడం ఎలాగో ఇదే సందర్భంలో హనుమాన్ స్వాములకు ముస్లిం సోదరులు కూడా భిక్ష ఏర్పాటు చేయడం ద్వారా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఒకరికొకరు అర్థం చేసుకుని సోదరభావంతో మెలిగినాడు నిజంగా దేశం గంగా జమున తైజీబ్ లాగా ప్రజ్వలిల్లుతుందని అన్నారు. ఈ సందర్భంగా హనుమాన్ భక్తులు ప్రత్యేక భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భిక్ష స్వీకరించారు. కార్యక్రమంలో లచ్చపేట మాజీ ఎంపీటీసీ సభ్యురాలు శోభా శివకుమార్, కొండ లక్ష్మీ నరసవ్వ, తేజతో పాటు హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
ఇక్కడ అన్నదానము ఇది స్వాములకు భిక్ష పెడుతున్నానని శివకుమార్ చెప్పిండు. నా వంతు కూడా నేను కూడా పెడతాను. హిందూ సోదరులు కూడా మాకు రంజాన్ నెలలో ఇది ఇఫ్తార్ విందు పెడతారు. మేము కూడా పెట్టాలని మా ఆలోచన వచ్చి ఇది స్వాములకు, ఇది హనుమాన్ భక్తులకు ఇది మన ఏమంటారు భిక్ష పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క 2 సంవత్సరాలు అట్లా నేను కరోనా టైంలో మన ఏమంటారు అయ్యప్ప భక్తులకు కూడా నేను అల్పాహారం పెడుతుంటే 2 సంవత్సరాలు పెట్టలేదు. ఇప్పటి నుంచి కూడా స్వామి వాళ్ళు అందరూ మాకు మంచి అనుగ్రహం ఇస్తే మళ్ళీ కూడా పెట్టాలని సిద్ధంగా ఉన్నాం.
లచ్చపేట గ్రామంలో హనుమాన్ దీక్షలో ఈరోజు మాజీ కోఆప్షన్ మెంబర్ ఎండి రఫీబాయ్ కులాలకు మతాలకు అతీతంగా స్వాములకు భిక్ష పెట్టడం జరిగింది. అదే రకంగా అయ్యప్ప స్వాములకు కూడా అల్పాహారం కూడా పెట్టడం జరిగింది. మా గ్రామంలో కులమత భేదాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఉంటాం. మేము కూడా రంజాన్ టైంలో ముస్లిమ్స్ అని చూడకుండా వారికి కూడా మా చేతనైనంత సహాయము చేస్తాం.